సోషల్ మీడియాలో ప్రతిరోజు పాములకు సంబంధించి అనేక వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. వాటిలో కొన్ని వీడియోలు నెటిజన్స్ను ఇట్టే ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా పాముల సయ్యాటలు, ఫైటింగ్ల వీడియోలు తెగ వైరల్ అవుతుంటాయి. అయితే కొంతమంది మాత్రం అత్యంత ప్రమాదకరమైన విషపు పాములతో ఆటలు ఆడుతూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటూ ఉంటారు. పాములకు దగ్గరగా వెళ్ళడం, వాటిని తాకాలని ట్రై చేయడం వంటి పనులు చేస్తుంటారు. పైగా వాటిని వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుంటారు. అలాంటి ప్రమాదకరమైన వీడియోనే ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. పాముల్లోకెల్లా కింగ్ కోబ్రాలు అత్యంత ప్రమాదకరమైనవి. ఒక్కసారి కాటేసిందా ప్రాణాలపై ఆశలు వదులుకోవాల్సిందే. అలాంటి కింగ్ కోబ్రాతో ఓ యువకుడు విన్యాసాలు చేయడం ఈ వీడియోలో కనిపిస్తుంది. వీడియోలో ఉన్నదాని ప్రకారం నల్లటి కింగ్ కోబ్రా పడగ విప్పి బుసలు కొడుతూ ఉంటుంది. దాని చుట్టూ ముగ్గురు వ్యక్తులు నిల్చొని ఉంటారు. అందులో ఓ వ్యక్తి దాని మెడను ఎలాంటి రక్షణ లేకుండానే చేతితో తాకుతూ రెచ్చగొడుతుంటారు. దీంతో అది మరింత బుసలు కొడుతూ ఉంటుంది. కింగ్ కోబ్రాను ముద్దు పెట్టుకోవడానికి ఆ యువకుడు అనేకసార్లు ప్రయత్నిస్తూ ఉంటాడు. కింగ్ కోబ్రా మాత్రం కాటేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా ఆ వ్యక్తి భయపడకుండా తన ప్రయత్నం మాత్రం ఆపలేదు. ఒకసారి కింగ్ కోబ్రా మూతికి ముద్దు పెట్టినట్లే పెట్టి పైకి లేస్తాడు. పక్కన ఉన్న మరో వ్యక్తి వద్దకు వెళ్ళి చూశావా నా ప్రతాపం అన్నట్లుగా నవ్వుకుంటారు. ఇక మరోసారి కిందకు వంగి ఇప్పుడు ఏకంగా రెండుసార్లు పడగ విప్పిన కింగ్ కోబ్రా మూతికి ఇంగ్లీష్ కిస్ లెవెల్లో ముద్దు పెడతాడు. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోపై నెటిజన్స్ స్పందిస్తున్నారు. అబ్బాయిలు ఎందుకు ఎక్కువ కాలం జీవించలేరో మీకు అర్థమైందా అంటూ పోస్టులు పెడుతున్నారు. ఆ వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని మరికొంతమంది నెటిజన్స్ డిమాండ్ చేస్తూ తమ స్పందనను వ్యక్తపరుస్తున్నారు.